ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కైకలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ ముంతా తుఫాన్ కారణంగా కైకలూరు నియోజకవర్గంలోని కైకలూరు, కలిదిండి, మండవల్లి, ముదినేపల్లి గ్రామాల్లో సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని కైకలూరు, కలిదిండి, మండవల్లి, ముదినేపల్లి మండలాల్లో వరి పంట నష్టపోయిన రైతులను కలుసుకొని పంట నష్టపరిహారం ప్రభుత్వం నుండి అందే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. పంట నష్టపరిహారం నివేదికలు అందజేయాలని జయమంగళ అధికారులను కోరారు. జాతీయ రహదారిపై కూలిన చెట్లను త్వరితగతిన తొలగించి రవాణా సౌకర్యాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసిన పోలీస్, రెవెన్యూ, పంచాయతీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఆయన అభినందించారు. తుఫాన్ వల్ల వరి పంట పూర్తిగా నష్టపోయిందని, నష్టపోయిన రైతులకు తక్షణం పరిహారం అందే విధంగా తగు చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా తడిసిన ధాన్యం కొనుగోలు చేయుటకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో చర్చించి యుద్ధ ప్రాతిపదికన ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తానని ఆయన రైతులకు హామీ ఇచ్చారు.
కొత్తగా ఎస్టిమేషన్ ఏమని అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని, అదేవిధంగా విఆర్ఓ గారిని చెప్తున్నాను. కౌలు రైతు విషయంలో కౌలు రైతుకు మాత్రమే చెక్ వెళ్ళేటట్టు చూడండి. రైతు పేరున చెక్ వెళ్తే దాన్ని పెండింగ్లో పెట్టి మమ్మల్ని అడిగి ఇప్పించండి. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. నన్ను కానీ ఎమ్మెల్యే గారిని కానీ, నేను ఎమ్మెల్సీ అమ్మ గుర్తు, రైతు కౌలు రైతుగా
కాదు, సొంత రైతే, ఏ రైతైనా.
ఎవరైనా సరే ఆ నష్టపరిహారం మాత్రం మన పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగకూడదని స్పష్టమైన హామీ ఇచ్చారు. స్పష్టమైన హామీ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు, అర్థమైందా, ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఆయన కూడా పౌర సరఫరాల శాఖ మంత్రి. తేమ శాతం కూడా పెంచి లాస్ట్ టైము నేను ఎలాగే పెద్ద పోరాటం చేస్తే ప్రతిపక్షంలో దోలనాగేశ్వర టైంలో మొన్న ఇరవై రెండులో
బాగానే పక్కన మాకు బాగాలేదు.
అటు ఇగో ఈ పక్క ఏదో అటు చూశాను. విఆర్ఓ గారు వాళ్ళని రమ్మను ఉందని చెప్తాను. ఇదేంటి స్వర్ణ రకమా? ఏమండి
కాదండి, స్వర్ణ కదండి.
ఇది కౌలా లేక?
ఆ చెక్ క్రాస్ చేయండి, ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేనున్నాను, అధిష్టానానికి చెప్పి అది మార్చి కౌలు రైతుకి ఇస్తానంటేనే ఆ నష్టపరిహారం అప్పుడు మేము ఆలోచిస్తాం. అప్పుడు దాకా అట్టు పెట్టారు. స్కూల్స్కి ఏమైనా స్పందన ఉందా? స్నేహితుడా? ఏమన్నా స్పందించారా?
ఎవరు ఏం స్పందించరు. ఎవరు ఆ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
సార్ నెంబర్ చెప్పండి.
వాటర్ ఇబ్బంది అయితే ఆ వాటర్
అలా నేను ముఖ్యమంత్రి గారు సగం ప్రవాహ ప్రాంతాలు మునిగిపోతాయని ఉద్దేశంలో ఎనిమిది రోజులు ఏం చేశారు ఇక్కడ? అంటే
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.